మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన మాటను మంత్రి నారా లోకేష్ నిలబెట్టుకున్నారు. ఇక యువగళం పాదయాత్రలో భాగంగా మంగళగిరి నియోజకవర్గాన్ని నంబర్ 1గా తీర్చిదిద్దుతామని ఆయన హామీ ఇచ్చారు. ఈ మేరకు పేదలకు కార్పొరేట్ తరహాలో వైద్య సేవలు ఉచితంగా అందజేయాలనే లక్ష్యంతో మంగళగిరిలో 100 పడకల ఆసుపత్రికి మంత్రి నారా లోకేష్ శ్రీకారం చుట్టారు. ఆయన ఆదేశాల మేరకు మంగళగిరి జాతీయ రహదారి వెంబడి ఉన్నటువంటి చిన్న కాకాని వద్ద ఆసుపత్రి నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి.
మంగళగిరి శివాలయం దగ్గర ఉన్నటువంటి హాస్పిటల్ని విశాలంగా ఉండే విధంగా చినకాకాని క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర భూమి పూజ చేసుకోవడం జరిగింది. దరిమిలా ఈ యొక్క హాస్పిటల్ని శరవేగంగా మరి పూర్తి చేయటానికి ఒక సంవత్సరంలో ఈ హాస్పిటల్ని పూర్తి చేసి ప్రజలకి అందుబాటులో ఉంచేదానికి నారా లోకేష్ గారు ప్రణాళిక రూపకల్పన చేసి పనులు చేపిస్తూ ఉన్నారు. మరి వారికి ఈ హాస్పిటల్ మంగళగిరి ప్రజలకే కాకుండా అత్యాధునిక వసతులతో కూడినటువంటి మరి ఒక మెగా సూపర్ హాస్పిటల్గా తీర్చిదిద్దుతూ ఉన్నారు. ఈ హాస్పిటల్ని మంగళగిరి ప్రజలే కాకుండా చుట్టుపక్కల 2-3 నియోజకవర్గాలకు ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా అన్ని సౌకర్యాలు ప్రజలకి కల్పించే విధంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఇంకా నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు అభివృద్ధి పథంలో నడుపుతూ ఉన్నారు.
దాదాపు ఇది 7 ఎకరాల విస్తీర్ణంలో ఇది జరుగుతూ ఉంది. దాదాపు 1,20,000 స్క్వేర్ ఫీటు లో ఈ భవనాల నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. ఏదైతే ఆ రోజున లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గాల్లో అంటే రాష్ట్రంలోనే కాదు దేశంలోనే నెంబర్ 1గా తీర్చిదిద్దుతా అని చెప్పి ఆ రోజు రచ్చబండ కార్యక్రమంలో ఎలక్షన్లో హామీ ఇచ్చిన ప్రకారం వచ్చిన 3 నెలల లోపే క్యాబినెట్లో పెట్టి ఒక హాస్పిటల్ చాలా అత్యవసరం ఇక్కడ అని చెప్పి దాన్ని ఆమోదించి ఇమీడియట్లీ స్థల సేకరణ చేసి మంచి హైవేలో దాంట్లో దాదాపు 56 కోట్లు శాంక్షన్ చేసి ఈరోజు వర్క్ చేస్తూ ఉన్నారు. చాలా శరవేగంగా అవుతూ ఉన్నాయండి. మధ్యలో ఈ రెయిన్స్ వీటి వల్ల కొద్దిగా గ్యాప్ వచ్చింది కానీ మిగతా జరుగుతూ ఉంది.